మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో CH Kishore YouTube channel వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
శాస్త్రంలోనే స్త్రీపై వివక్ష అనే భాగానికి వెళ్తున్నాం. అందరూ పుస్తకం అంటే స్త్రీపై వివక్ష, స్త్రీ అంటే చిన్న చూపు అనేది బైబిల్లో మనకు అర్థమవుతుంది. స్త్రీపై ఉన్న వివక్షాపూరిత ఆజ్ఞలు మాత్రం అదే ధర్మశాస్త్రంలోంచి తీసుకుని మళ్ళీ కోట్ చేస్తున్నాడు. బైబిల్ ప్రవక్తలకి స్త్రీల పట్ల ఎంత చులకన భావం ఉందో చెప్పడానికి ఇది ఒక మంచు తునక.
చూశారు కదా ప్రియమైన సహోదరి సహోదరులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు ఎలాగ ప్రచారం చేస్తున్నారో, అలాగే శివశక్తి కరుణాకర్ సుగుణ గారు రాసినటువంటి క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజస్వరూప స్వభావాలు అనే పుస్తకంలో పేజీ నెంబర్ 68లో వారు ఏమి రాశారని నేను చదువుతున్నాను చూడండి, స్క్రీన్ మీద పెడుతున్నాను. స్త్రీపై వివక్ష అనే అంశంలో ఆ రోజుల్లో మహిళా సంఘాలు మహిళలలో చైతన్యం లేకపోవటం వల్ల కావచ్చునేమో యెహోవా తన ఉపదేశాలలో స్త్రీలపైన వివక్ష చూపించాడని ప్రచారం చేస్తూ బుక్స్ రాస్తూ ఉన్నారు. వారు యూట్యూబ్ ద్వారాను బుక్స్ రూపంలో ప్రచారం చేస్తున్నారు కనుకనే మేము యూట్యూబ్ ద్వారా సమాధానం చెబుతున్నాము, బుక్స్ ద్వారా కూడా సమాధానం చెబుతున్నాం. ఇంతకీ బైబిల్ దేవుడా స్త్రీలపైన వివక్షను చూపించింది, లేక సనాతన గ్రంథమా, సనాతన దేవుళ్ళు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఎంత చులకన భావం.
మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. గరుడ మహాపురాణం పూర్వఖండము 64వ అధ్యాయము 11వ శ్లోకం. తెలుగు అనువాదకులు డాక్టర్ కేవీఆర్ గోపాలాచార్యులు గారు, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానములు, ముద్రణ 2024వ సంవత్సరం, పేజీ నెంబర్ 308వ పేజీ. 11వ శ్లోకాన్ని నేను చదువుతున్నాను చూడండి. తాత్పర్యము: ఏ స్త్రీ యొక్క ఉంగరం వ్రేలు, బొటన వ్రేలు నేల మీద ఉంచినప్పుడు అక్కడ నిలకడగా ఉండవో అటువంటి స్త్రీ భర్తను వేగంగా చంపిస్తుంది, స్వతంత్రంగా తిరుగుతుంది, వ్యభిచరిస్తుంది. ఎంత అమానుషం చూడండి. స్త్రీల యొక్క వ్రేళ్ళంట నేలపైన నిలకడగా లేకపోతే ఆ స్త్రీ భర్తను చంపించే అంతుకురాలు అవుతుందంట, వ్యభిచారం చేసే స్త్రీగా మారుతుందంట, బజారు స్త్రీగా ఉంటుందంట. ఇదండి సనాతన ధర్మంలో స్త్రీలకు ఉన్నటువంటి విలువ, గొప్పతనం. కానీ స్త్రీలని మభ్యపెడుతున్నారు, మన సనాతన ధర్మంలో స్త్రీలకు విలువ ఉంది, గౌరవం ఉందని. మీరు గనక సనాతన హైందవ గ్రంథాలను గనక చదివితే స్త్రీలు సిగ్గుతో తలదించుకుంటారండి. హైందవ గ్రంథాలను కనుక మీరు చదవండి, సిగ్గుతో తలదించుకోకపోతే నన్ను అడగండి. ఇంకా ఎలా భయంకరమైన విషయాలు ఉన్నాయండి సనాతన గ్రంథంలో. అమ్మకంట తన కొడుకు మంచి వస్త్రాలు వేసుకుంటే, అందమైన దుస్తులు వేసుకుంటేనంట అమ్మకు అంట మర్మాంగం యోని తడవుతుందంటండి. ఎంత నీచమైన మాట అండి అది.
మాతృమూర్తులు సిగ్గుతో తలదించుకునే మాటలు. అలాగే చెల్లెలు అక్కంట తన తమ్ముడు అందమైన దుస్తులు వేసుకోవటం చూసినా, తన అన్న అందమైనటువంటి దుస్తులు వేసుకోవటం చూస్తేనంట వాళ్ళ మర్మాంగం, వాళ్ళ యోని అంట తడి అవుతుందంట.
స్త్రీల వివక్షాపూరిత ఆజ్ఞలు మాత్రం అదే ధర్మశాస్త్రం కోట్ చేస్తున్నాడు.
ఎంత నీచమైనటువంటి మాటలండి.
బైబిల్ ప్రవక్తలకి స్త్రీల చులకనగా ఉంటుందో చెప్పడానికి.
స్త్రీ జాతిని అవమానించడం కాదా ఇది? స్త్రీలను చిన్నచూపు చూడటం కాదా? స్త్రీలపైన వివక్ష చూపించడం కాదా? ఇది స్త్రీలపైన వివక్ష చూపించడం అంటే కరుణాకర్ సుగుణ గారు కానీ, రాధా మనోహర్ దాస్ గారు కానీ, ఈ లలిత్ కుమార్ గారు కానీ, ఎవరైతే బైబిల్లో బూతులోనే బైబిల్ దేవుడు స్త్రీలపైన వివక్ష చూపించాడని ప్రచారం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, కరాటీ కళ్యాణ్ అక్క కావచ్చు, మరి డిబేట్లు పెడుతున్నటువంటి వారు కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటి విషయాలను కూడా మీ ఛానల్లో ప్రచారం చేయండి. మీ ఛానల్స్లో ఇలాంటి విషయాలను ప్రచారం చేయండి. మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే, స్త్రీల వేళ్ళు నిలకడగా లేకపోతే భర్తను చంపించే అంతుకురాలు అవుతుంది, బజారు తిరుగులు తిరిగే వ్యభిచారం అవుతుంది అని ప్రచారం చేస్తే అప్పుడు ప్రజలు సత్యాన్ని తెలుసుకొని ఏ ధర్మంలో స్త్రీలకు గౌరవం ఉందో, ఏ ధర్మంలో దేవుడు స్త్రీలని బిడ్డలుగా చూసుకున్నాడో, కూతుర్లుగా చూసుకున్నాడో ప్రజలకు కూడా సత్యం అర్థమవుతుంది. కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, ఇలాంటి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలంటే నేను రాసినటువంటి సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3లో మన భారతీయులకు చెప్పకుండా దాచిపెడుతున్నటువంటి ఎన్నో విషయాలండి, ఎన్నో రహస్యాలు మరి ఆ 3 బుక్స్లో రాయటం జరిగింది. మరి కావాల్సినటువంటి వారు 3 బుక్స్ 500 రూపాయలు మాత్రమే పోస్టల్ ఛార్జీతో కలిపి పంపిస్తున్నాం. కావాల్సినటువంటి వారు మరి 97017510 నెంబర్కి మరి మీరు ఫోన్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. అలాగే వాట్సాప్కి మీ అడ్రస్ పంపించి ఈ బుక్స్ని ఆర్డర్ పెట్టుకొని బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్ దేవుడు స్త్రీలపైన వివక్ష చూపించాడని ప్రచారం చేస్తున్న బుద్ధిహీనులందరూ కూడా బుద్ధి చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.